Karthikeyudu గణేశుడు ఈ సోదరుల మధ్య ఎంత అనురాగము!
అవును, ఇద్దరూ ఎప్పుడూ కలిసే ఉంటారు, ఆడుతూ పాడుతూ ఉంటారు.
ఇద్దరి లీలలను చూస్తుండగానే ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయో మనకు తెలియని కూడా తెలియలేదు.
స్వామి, మాత, తమరు కుమార కార్తికేయుని చూశారా?
Karthikeyudu గణేశుడు ఇద్దరూ కలిసి ఆడుకుంటున్నారు.
గణేశుడేడి? అతన్ని అడుగు, అతడు చెప్పగలడు Karthikeyudu ఎక్కడున్నాడు.
గణేశుడు అతన్ని వెతుకుతున్నాడు. మరి నేను కూడా కుమార కార్తికేయుని వెతుకుతూ ఇక్కడికొచ్చాను.
అమ్మా, పెద్దన్నయ్య కార్తికేయుణ్ణి ఎక్కడికి పంపించారు మీరు? నేడు పొద్దున్నుంచి కైలాసంలో కనబడ్డం లేదు.
అదిగో చూడండి, అతడు వస్తున్నాడు.
ప్రణామం మాత.
మంగళమస్తు.
ప్రణామం పితృదేవా.
యశస్వీ భవ.
పెద్దన్నయ్య, కార్తికేయ, ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు? నేను పొద్దున్నుంచి మిమ్మల్ని వెతుకుతున్నాను.
అవును నాయనా, చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు నీవు? మేమంతా ఆందోళన చెందాం. వెళ్ళేటుంటే చెప్పి మరీ వెళ్తూ ఉండు.
మాత, నా మనస్సులో అగస్త్యమునిని కలుసుకోవాలన్న కోరిక కలిగితే నేను దక్షిణ దిశలో ఉన్న ఆయన ఆశ్రమానికి వెళ్ళిపోతాను.
చెప్పి వెళ్ళుంటే మాకు చింత ఉండదు కదా. ఇక ముందు నీవు గుర్తుంచుకో.
తమరి ఆజ్ఞను పాటిస్తాను మాత.
పద పెద్దన్నయ్య, వెళ్ళి ఆటలాడుకుందాం.
అవును, తప్పకుండా పద.
స్వామి, మన ఇద్దరు పుత్రులు యుక్త వయస్కులయ్యారు. ఇక మనం వీరి వివాహ విషయం గురించి ఆలోచించాలి.
అవును, వీరిద్దరి వివాహం గురించి మనమిద్దరమూ ఆలోచించాలి.
కేవలం ఆలోచనేనా?
కాదు, ఆలోచనే కాదు, కన్యలను వెతకాలి కూడా. వీరిద్దరి గురించి మనమిద్దరమే వెతకాలి సుమా.
ఇలా మాటిమాటికి వీరిద్దరికీ మనమిద్దరము అంటున్నారెందుకు?
స్పష్టమే, వీరిద్దరి స్థితి మనిద్దరి స్థితికి అన్ని విధాలా భిన్నమే. వీరిద్దరి కోసం కన్యలెవరూ కూర్చుని జపమేం చేయటం లేదు. పెళ్లి చేసుకుంటే వీళ్ళిద్దరినే తాము పెళ్లి చేసుకుంటామని.
తమరైతే నిజంగా భోళాశంకరులే, కాని అంత భోళా ఏమీ కాదు, కనపడినంతగా.
<laughs>
ఏ పట్టుకో గణేశుణ్ణి.
నందనయ్య ఇక్కడున్నా, ఇటు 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 నందనయ్య ఇక్కడ ఇక్కడ నందనయ్య ఇక్కడ ఇక్కడ ఇటు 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 ఇక్కడుందా ఇక్కడుందా వెనక్కి నందనయ్య ఇక్కడ ఇక్కడ దా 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 నందనయ్య. నందనయ్య ఓడిపోయాడు, నందనయ్య ఓడిపోయాడు, నందనయ్య ఓడిపోయాడు, నందనయ్య ఓడిపోయాడు.
భృంగి, నీవు నాకు గంతలు కట్టు, నేను గణేశుణ్ణి పట్టుకుంటాను.
పట్టుకో గణేశుణ్ణి.
పెద్దన్నయ్య ఇక్కడున్నాను. అన్నయ్య కార్తికేయ ఇక్కడున్నాను. ఇక్కడ ఇక్కడే ఇక్కడే పట్టుకో పట్టుకో పట్టుకో. అన్నయ్య పెద్దన్నయ్య ఇక్కడున్నాను. దా. పెద్దన్నయ్య ఓడిపోయాడు, పెద్దన్నయ్య ఓడిపోయాడు, పెద్దన్నయ్య ఓడిపోయాడు, పెద్దన్నయ్య ఓడిపోయాడు.
గణేష, నీవు మోసం చేస్తున్నావు.
చూసారా స్వామి మీరు, గణేశుడు మోసం చేస్తున్నాడు.
లేదు దేవి, అది మోసము కాదు, చాతుర్యము కాదు. ఇది కేవలం బాలక్రీడయే. గణేశుడు కుటిలుడు కానే కాడు.
కాని Karthikeyudu ఇతరులంతా అకారణంగా అలసిపోతున్నారు.
ఆటలలో జరిగేదిదే. ప్రతిద్వంద్విని తిప్పించి అలసట కలిగిస్తారు. అందువల్ల గెలిచే అవకాశం పెరుగుతుంది. ఆటలాడేవారందరూ ఇలాగే చేస్తారు.
ఇదిగో కంద, వదలండి బాణం.
గణేష, వదులు బాణం.
భయం ఎందుకు? ధైర్యంగా నిలబడు, నిలబడాలగా.
గణేష,
నడు నడు నడు, భయపడకు, ధైర్యంగా నిలబడు. అలా నిలబడు.
పెద్దన్నయ్య నన్ను చూస్తే అందరికీ భయమే, తమరే వేయండి బాణం.
ఇలా ఇవ్వు.
మరి నా ప్రాణానికి భయం లేదు కదా.
ఒరే భయపడకురా.
కొట్టండి పెద్దన్నయ్య.
ఇలా అయితే గణేశుడు ఓడిపోతాడు.
ఆటల్లో గెలుపు ఓటమి ముఖ్యం కావు. స్ఫూర్తి, బుద్ధికుశలత, క్రీడాభావనలే ముఖ్యమైనవి.
గెలుపు ఓటమి ముఖ్యం కాకపోతే ఆటలో ఆనందమేముంటుంది?
లేదు దేవి, ఆనందమనేది స్ఫూర్తి, కౌశల్యాల్లోనే ఉంది. జయపరాజయాలే ముఖ్యమనుకుంటే ప్రతిద్వంద్వ వైఖరి పెరిగి భావాలు మలినమైపోయి ఆటగాళ్ల మధ్య ద్వేషభావం కూడా పెరిగిపోతుంది. దీని అంతం శత్రుత్వమే అవుతుంది.
గణేశ, నీవు మోసం చేస్తున్నావు.
పెద్దన్నయ్య, చిన్నవాణ్ణి కదా, పొరపాటు అవుతూ ఉంటుంది.
ఈ సోదరుల మధ్య ప్రేమానురాగాలున్నాయి.
ఉండాలి కూడా, అది స్వాభావికమే. విచారించాల్సింది ఎప్పుడంటే ఇద్దరికీ వైరము ద్వేషము ఉంటేనే.
కానీ స్వామి, ఆశ్చర్యంగా ఉంది కదా, ఇద్దరు సోదరుల మధ్య వైరద్వేషాలుండడం.
ఆశ్చర్యం ఎవరికంటే ప్రేమ స్నేహభావాలు స్వాభావికము, జీవితంలోని ముఖ్యాంశాలు అనుకునే వారికి. కానీ స్వార్థము, వాంఛలు, అధికారాల భ్రమలో పడి మిథ్యాసుఖాలనే మిన్న అనుకునే వారికి ఆశ్చర్యము కలగదు, సిగ్గు వేయదు.
జగతిలోని సత్యాలు ఎటువంటివైనా మన పుత్రుల మధ్య మాత్రం ప్రేమభావం ఉంది.
అవును, అది నిజమే.
మాతాశ్రీ, పితాశ్రీలకు వినమ్ర ప్రణామాలు.
మాతాశ్రీ పితాశ్రీలకు వినమ్ర ప్రణామాలు.
మంగళమస్తు.
మంగళమస్తు.
ఓసి, ఇప్పటిదాకా పూలు తీసుకుని తిరుగుతున్నావా?
నేనేం తిరగటం లేదు, ఎదురు చూస్తున్నాను.
అలాగా, నీవు కూడా ఎదురు చూస్తున్నావా?
మతి లేని దానా, నోరు కాస్త కట్టే. నేను పరమేశ్వరునికి ఎదురు చూస్తున్నాను. వారు సమాధి స్థలానికి రాగానే ఆయనకు పుష్పాలను అర్పిద్దామని.
చూడు చూడు, ఆయన వస్తున్నారు.
ఇద్దరు పుత్రులు కూడా యుక్త వయస్కులైపోయారు. ఇక ఇప్పుడు వీరికి వివాహం చేసేయాలి. నేనిరువురిని అడిగి వారి ఉద్దేశం తెలుసుకుంటాను.
ఏమడుగుతావు వారిని? వారి ఉద్దేశం అంటే?
అదే, వారు కూడా వివాహానికి అంగీకరించాలి కదా.
చూస్తే ఇద్దరూ ఏదో పెద్ద చర్చలో ఉన్నట్టున్నారు, అందుకే ఆలస్యమైంది.
దేవి పార్వతి, మనమిద్దరం వారి తల్లిదండ్రులం, వారు మన సంతానం. ఇంకా అలాంటి యుగం రాలేదు. వివాహం గురించి పిల్లల ఉద్దేశాలు, అంగీకారము అడిగే యుగం.
కాని స్వామి, వివాహం పిల్లలే కదా చేసుకునేది.
అందుకని ఆ నిర్ణయం పిల్లలే చేయాలంటావా? నీవీ నిజాన్ని ఎలా మరిచావు దేవి? మన పుత్రులిద్దరూ వివేకశీలురు, బుద్ధిమంతులును. ఇలాంటి బుద్ధిమంతులకు తప్పక తెలిసే ఉంటుంది తమ తల్లిదండ్రులు తమకన్నా బుద్ధి వివేకము గలవారని, వారెటువంటి నిర్ణయం తీసుకున్నా తమ హితం కోరేవారేనని. తల్లిదండ్రుల ఇచ్ఛ నిర్ణయాలను ఎదిరించి అవివేకంగా యవ్వనపు ఉన్మాదంలో వివాహాలు చేసుకునే యుగం ఇంకా రాలేదు దేవి.
పూజ్య మాతాపితరుల శ్రీచరణాలకు మా ప్రణామం.
పూజ్య మాతాపితరుల శ్రీచరణాలకు మా ప్రణామం.
సదా శుభం కలగాలి, సదా శుభకారకులవ్వండి.
అద్భుతమైన ఆశీసు. సదా శుభం కలగాల, సదా శుభకారకులవ్వాలా?
అవును దేవి, ఇతరులకు శుభం కలిగించే వారికి సదా శుభం కలుగుతుంది. అందుకే సుఖాల్ని కోరుకునే వారిని శుభకారకులుగా చేస్తూ ఉండాలి.
అమ్మా, తండ్రిగారు చెప్పిన ఈ మంత్రాన్ని కంఠస్థం చేస్తాం. కానీ ఇదేమిటి, తమరు మా ఇద్దరిని ఆశీర్వదించటం లేదే?
మీ ఇద్దరికీ నేను ఎన్నెన్నో ఆశీర్వాదాలు ఇచ్చేశాను.
ఓ, మరెవరినైనా ఆశీర్వదించాలనుకుంటున్నారా?
అవును,
ఎవరినో చెప్పరాదు.
నా పుత్రుల భార్యల్ని.
వారెక్కడున్నారు?
లేకపోతే వస్తారు.
పుత్రులారా, మీ అమ్మ మీకు వివాహం చేసేద్దామనుకుంటోంది.
నిజమే, నేను నా ఇద్దరి పుత్రుల భార్యల అందమైన రూపాల్ని చూసేందుకు తొందరపడుతున్నాను. ఇక మీ ఇరువురి కర్తవ్యం ఏమంటే, మీ తల్లిదండ్రుల యొక్క కోరికని మీరు నెరవేర్చండి.
ఇరువురిది కాదమ్మా, కేవలం గణేశుడిదే.
ఏ, నీవెందుకు నీ కర్తవ్యాన్ని నెరవేర్చటం లేదు?
పితాశ్రీ, నాకు వివాహమాడే కోరిక లేదు. నేను ఆ బంధంలో పడదలుచుకోలేదు. నేను ప్రజల్లో ధర్మాన్ని, శివభక్తిని ప్రచారం చేయాలనుకుంటున్నాను.
చెయ్యి, కానీ దానికి వివాహం ఎలా అడ్డొస్తుంది?
వివాహ బంధము, బాధ్యతలు ధర్మకార్యాల్లో యోగ సాధన చెయ్యనివ్వవు.
బాగానే ఉంది. నీ తండ్రిని మించిన యోగి ఈ జగతిలో ఎవ్వరూ లేరు. మరి వారు వివాహితులే కదా.
పితాశ్రీ, మౌనంగా ఉన్నారే.
నా మౌనం మీ తల్లి పక్షాన్నే సమర్థిస్తోంది నాయన. ప్రపంచంలోని ఏ తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు అవివాహితులుగా ఉంటే సహించలేరు.
పూజ్య మాతాపితలారా, పెద్దన్నయ్య Karthikeyudu ఈ గంభీర విషయం ఆలోచించే వరకు తమరిద్దరికీ నా సేవలనందిస్తూ తమరి ఆజ్ఞలు పాటించడానికి నేను సిద్ధమే. కానీ సమస్య ఏమిటంటే, ఈ గజవదనుడికి పిల్లనెవరిస్తారు?
ఒక అప్రియ సత్యాన్ని నీవు వినోదాత్మకంగా చెప్పావు. కానీ ఈ సత్యానికి మరొక అంశం కూడా ఉంది.
పెళ్లి సంబంధం కోరదలిచిన ఆ జ్ఞానులు కేవలం శరీరాకృతిని, జాతిని, రూపవిశేషాలనే చూస్తారు. కానీ జ్ఞానులు, అచంచల సత్యాన్ని నమ్మేవారు శరీరం అనే శిబిరంలో దాగి ఉండే గుణాలను, ప్రతిభ, వివేకము, బుద్ధిని మాత్రమే విలువ కడతారు. నీవు మేధావంతుడవు గణేశ. నీకు తమ పిల్లనివ్వడానికి అనేక మంది ముందుకు వస్తారు. ఈ విషయంలో మనమిక జాప్యం చేయరాదు.
నేను తల్లిదండ్రుల కోరికను ఆజ్ఞను అతి ముఖ్యంగా భావిస్తాను.
అయితే మేము వెంటనే గుణవతులైన కన్యలను అన్వేషిస్తాం.
బుద్ధి ప్రణామాన్ని స్వీకరించండి పితాశ్రీ.
సిద్ధి ప్రణామాన్ని స్వీకరించండి పితాశ్రీ.
ఆయుష్మాన్ భవ పుత్రికలారా, సదా సుఖ సంతోషాలతో ఉండండి.
మా ఆనందానికై మేము తీర్థయాత్రలకెళ్ళడానికి అనుమతించండి పితాశ్రీ.
అవును పితాశ్రీ, అక్క చెల్లెళ్ళు ఇద్దరం తీర్థయాత్రలకు వెళ్ళదలుచుకున్నాం.
పితాశ్రీ మనకు అనుమతినివ్వకోరటం లేదు.
అలాగే అనిపిస్తోంది. పద వెళ్దాం.
నారాయణ నారాయణ నారాయణ.
ప్రణామం దేవర్షి.
ప్రణామం దేవర్షి.
మంగళమస్తు. ప్రపంచంలో అతిశ్రేష్ఠులు, గుణవంతులు, ధైర్యవంతులు, బలవంతులు, సచ్చరిత్రులు అయిన భర్తలు మీకిద్దరికీ లభించాలి. సిగ్గుపడుతున్నారా? <laughs> ఉత్తమం, అత్యుత్తమం. సిగ్గే స్త్రీకి సింగారమంటారు మరి. కానీ ఇదేమిటి, మీ ఇద్దరి ముఖాన ఇలా నిరాశ విషాద ఛాయలేమిటి?
అవునమ్మా, చెప్పండి, మీకు విచారం ఎందుకు?
పితాశ్రీ, మేము తీర్థయాత్రలకెళ్లేందుకు మీ నుంచి అనుమతి కోరాం. మీరు సమాధానం చెప్పనే లేదు.
మీకు మా ఇద్దరినీ పంపడం ఏమీ ఇష్టం లేదని మాకనిపించింది.
లేదమ్మా, అది కాదు. తీర్థయాత్ర వంటి పుణ్య శుభకార్యం వద్దని నేను మాత్రం ఎందుకంటాను? తప్పక వెళ్ళండి. తీర్థాలకు వెళ్ళి ఇష్ట దేవీ దేవతలందరినీ మీకు యోగ్య వరులు లభించాలని ప్రార్థించండి. అలా చేస్తే మాకు కూడా బాధ్యతలు తగ్గిపోతాయి.
నారాయణ నారాయణ. తండ్రికేమో కుమార్తెల వివాహపు చింత, కుమార్తెలకు తీర్థయాత్రలకు వెళ్ళాలని కోరిక. ఆహాహా, ఇటువంటి యోగ్యులు శీలవతులు అయిన కన్యల వివాహ చింత తమకు అనవసరమే రాజా.
పుత్రిక వివాహయోగ్యురాలైతే తండ్రికి చింత స్వాభావికమే దేవర్షి.
పరమాత్ముడి లీలయే కదా. తమరేమో కుమార్తెల వరాన్వేషణకని మథనపడుతున్నారు, అక్కడేమో యోగ్యవరుల తల్లిదండ్రులు తమ వంటి తండ్రికై అన్వేషిస్తున్నారు.
అన్వేషిస్తున్నారా? ఎవరు?
పుత్రవధువులకై అన్వేషిస్తున్నవారు వరుల తల్లిదండ్రులు అన్వేషిస్తున్నారు రాజా.
దేవర్షి, ఎవరు వారు? దయచేసి పేరు చెప్పరు.
వారు ప్రపంచానికంతా తెలుసు, ఎరగని వారెవరు?
కానీ నాకు తెలియదే.
తెలుసు రాజా, మీకు కూడా తెలుసు.
దయచేసి స్పష్టంగా చెప్పండి, వారెవరో.
రాజా, విధి విధానం ప్రకారం తమరి కుమార్తెలిరువురు శివపార్వతుల పుత్రుల వధువులవుతారు. ఆ విధి విధానాన్ని నిర్వర్తించడానికి తమరు వెనువెంటనే కైలాసం వెళ్ళి శివపార్వతులను కలుసుకోవాలి.
దేవర్షి, తమకు కృతజ్ఞుణ్ణి. ఈ శుభ సమాచారం నా చింతను దూరం చేసింది. తమ ఆదేశానుసారం శుభముహూర్తాన కైలాసం వెళ్ళి పరమేశ్వరుని దర్శించుకుంటాను.
పితాశ్రీ, నేను దక్షిణాన అగస్త్యముని ఆశ్రమానికి వెళ్లేందుకు అనుమతినివ్వండి. ఆ క్షేత్రంలో నేను ధర్మాన్ని, శివభక్తిని ప్రచారం చేస్తాను.
పెద్దన్నయ్య, నేను మీతో పాటుగా వస్తాను.
వద్దు గణేశ, నేను నా మయూర వాహనంపై శీఘ్రమే వెళ్ళి శీఘ్రంగా వస్తాను.
తమరు కూర్చునే మయూరంపై నేను కూడా కూర్చుంటాను.
చెప్తుంటే వినవేం గణేశ?
వినడం కాదమ్మా, సంచరిస్తున్నాను. కాదు కాదు కాదు, సంచరిద్దామనుకుంటున్నాను.
నేను పని మీద వెళ్తున్నాను. నీవు సంచరిద్దామనుకుంటే మరి అమ్మ దగ్గర ఎవరుంటారు?
ఏమిటి నీవనేది పెద్దన్నయ్యా? మనిద్దరం పుట్టకముందు అమ్మ దగ్గర ఎవరుండేవారు? పితాశ్రీ. ఇప్పుడు ఆయనే.
గణేశ, తర్కించడం ఇంకా అనవసరం. నీవిక్కడే ఉండు.
మీ పితాశ్రీ సరిగ్గా చెప్పారు గణేశ, నీవు మా వద్దనే ఉండాలి.
తల్లి మాటను జవదాటలేను కదా.
యోగ్యపుత్రులు తల్లిదండ్రుల ఆజ్ఞ పాటిస్తారు, జవదాటరు. శీఘ్రంగా తిరిగి వస్తాను. ఇక సెలవు తీసుకుంటాను.